అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా అమ్మవారి దయవల్ల బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రోజు వీడియోలో ఒక శక్తివంతమైన varahi mantram అయితే మీతో ఈరోజు షేర్ చేయబోతున్నానండి. ఒక మ్యాజికల్ మంత్రం అయితే చెప్పుకోవచ్చండి. ఇది చాలా శక్తివంతంగా గుర్రం ఎంత స్పీడ్గా అయితే వచ్చి వెళ్తుందో అంత స్పీడ్గా మీ కోరిక అయితే నెరవేరడానికి ఈ మంత్రం అనేది ఎంతో యూజ్ అవుతుందండి. ఇక ఈరోజు ఈ మంత్రం మీరు వినగలుగుతున్నారు, ఈ మంత్రాన్ని చెప్పుకోగలుగుతున్నారు అని అంటే హండ్రెడ్ పర్సెంట్ అమ్మ అనుగ్రహం మీకు ఉందనే చెప్పుకోవాలండి. అమ్మవారి మిరాకిల్స్ ఇలా ఎన్నో జరిపిస్తారు ఫ్రెండ్స్. కాకపోతే మనం నమ్మకంతో అమ్మని నమ్మాలి అంతేకాని ఒక్కసారి నమ్మితే చాలు అమ్మవారి మిరాకిల్స్ ఎన్నో జరుగుతాయి. మరి ఈ మంత్రం అనేది మూడే మూడు లైన్లు ఉంటుందండి. ఇది తొమ్మిది సార్లు కానీ, పదకొండు సార్లు కానీ, ఇరవై ఒక్క సార్లు కానీ మీకు వీలుని బట్టి అయితే చెప్పుకోవచ్చండి. రాసుకున్నా కానీ ఇంకా మంచిదేను. చెప్పుకుంటూ రాస్తూ ఉన్నట్లయితే ఇంకా చాలా మంచి ఫలితం అయితే కలుగుతుందండి. మీకు ఆ మంత్రం కూడా మీ మైండ్లో ఉండిపోతుంది అనమాట. మీరు ఏదైనా పని మీద బయటకు వెళ్ళేటప్పుడు, ఇంటర్వ్యూస్కి వెళ్ళేటప్పుడు కూడా ఈ మంత్రాన్ని చెప్పుకుంటూ వెళ్ళొచ్చు. అలా వెళ్ళినట్లయితే మీకు ఖచ్చితంగా మీరు ఏ పని మీద అయితే వెళ్తున్నారో ఆ పనిలో మీరు విజయం సాధించుకుని వస్తారండి. అంత శక్తివంతమైందండి ఈ మంత్రం అనేది. మీరు ఒక్కసారి చెప్పుకొని చూడండి ఫ్రెండ్స్. ఇన్ని రోజులే చెప్పుకోవాలని ఏం లేదండి, మీరు ఎన్ని రోజులైనా చెప్పుకోవచ్చు. కాకపోతే తొమ్మిది రో తొమ్మిది సార్లు, పదకొండు సార్లు, ఇరవై ఒక్క సార్లు ఈ మూడు సంఖ్యలు ఏదో ఒక సంఖ్యలో చెప్పుకోండి. ఇరవై ఒక్క సార్లు చెప్పుకున్నా కానీ ఇంకా చాలా మంచి ఫలితం అయితే కలుగుతుంది. మీరు ఈరోజు చెప్పుకున్నారంటే తర్వాత మీరు కోరుకున్న కోరిక కొంచెం తీరుతుంది అని మీకు ఖచ్చితంగా అనిపిస్తుందండి. అలా మీరు ఈ మంత్రాన్ని ప్రతిరోజు చెప్పుకున్నట్లయితే ఇక మీకు తిరిగే ఉండదండి. అమ్మవారు మీ వెంటే మీతో పాటే ఉంటూ మీ ప్రతి పనిలో మీకు విజయం సాధిస్తారు. ఇంకా ఇలానే కాదండి, మిమ్మల్ని ఎవరైనా చెడు తలపెట్టాలని చూసినా కానీ వాళ్ళని అమ్మవారు వాళ్ళకి తగిన బుద్ధి అయితే చెప్తారన్నమాట. అంత శక్తివంతమైన అమ్మవారు మీకు ఎలాంటి శత్రువుల సమస్యలున్నా కానీ, అనారోగ్య సమస్యలున్నా కానీ, ఆర్థిక ఇబ్బందులున్నా కానీ అవన్నీ తొలగిపోవాలంటే ఈ మంత్రం అనేది ఎంతో బాగా యూజ్ అవుతుందండి. కాబట్టి నమ్మకంతో చేయండి ఫ్రెండ్స్, అంతా మంచిగా జరుగుతుంది. ఇక మరి ఈ మంత్రాన్ని ఏ రోజుల్లో స్టార్ట్ చేస్తే మంచిది అని అంటే మంగళవారం కానీ, శుక్రవారం కానీ, అమ్మవారికి ఇష్టమైన తిథులు పంచమి, అష్టమి, పౌర్ణమి, అమావాస్య ఇలాంటి తిథుల్లో చెప్పుకుంటే రెట్టింపు ఫలితం అనేది ఉంటుందండి. ఇక కొంతమందికి ఆ సమయంలో కుదరదు కాబట్టి మీకు ఎప్పుడు అంటే మీరు ఫర్ ఎగ్జాంపుల్కి ఈరోజు ఆదివారం అనుకుంటే ఆదివారం చెప్పుకుంటాము, రెండు సోమవారం చెప్పుకున్నా చెప్పుకునేటప్పుడు అలా చెప్పుకున్నా కానీ మంచి ఫలితం అయితే ఉంటుంది. ఇక మరి ఆ మంత్రం ఏంటి, ఆ శక్తివంతమైన varahi mantram ఏంటో చూద్దామా? నేను స్క్రీన్ పైన కూడా ఇస్తాను ఫ్రెండ్స్, ఒకసారి చెక్ చేసుకోండి. ఇక ఆ మంత్రం ఏంటంటే ఓం మహిషత్ ధ్వజయే విద్మతే దండహస్తాయ ధీమహి ధన్నో varahi ప్రచోదయాత్. ఓం మహిషత్ ధ్వజయే విద్మతే దండహస్తాయ ధీమహి ధన్నో varahi ప్రచోదయాత్.
ఓం మహిషత్ ధ్వజయే విద్మతే దండహస్తాయ ధీమహి దన్నో varahi ప్రచోదయాత్. చూసారు కదండి, ఈ మూడు లైన్ల మంత్రాన్ని చెప్పుకోవాలి. ఈ మంత్రం మీ అందరికీ కూడా తెలిసే ఉంటుంది. ఈ మంత్రాన్ని మనం తొమ్మిది సార్లు కానీ, పదకొండు సార్లు కానీ, ఇరవై ఒక్క సార్లు కానీ ప్రతిరోజు చెప్పుకున్నట్లయితే మీ అంత అదృష్టవంతులు ఇంకెవ్వరు ఉండరండి. కాబట్టి అమ్మవారి మీద నమ్మకంతో ఈ మంత్రాన్ని పఠించి చూడండి ఫ్రెండ్స్. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అయితే ఉంటుందండి. ఎక్కడా కూడా అసలు ఇక జరగదు, మీ కోరిక తీరలేదు అన్న మాటకి చోటే ఉండదండి. నమ్మకంతో చేయండి ఫ్రెండ్స్, అంతా మంచిగా జరుగుతుంది. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది నాకు తప్పకుండా కామెంట్లు అయితే షేర్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరికొంతమంది అమ్మవారి భక్తులకు షేర్ చేయండి. Thanks for watching friends. జై varahi.